నమస్కారం. మనందరి జీవితంలో చాలాసార్లు జరిగే ఒక సందర్భాన్ని కాసేపు ఊహించుకుందాం. ఇంట్లో ఏదో పండగ లేదా ఒక ఫంక్షన్ అనుకోండి. అందరూ బంధువులందరూ ఒకే చోట చేరారు. ఎన్నో రోజుల తర్వాత ఒకరినొకరు కలుసుకుంటున్నామన్న ఒక రకమైన సంతోషం. ఇల్లంతా ఘుమఘుమలాడే పిండివంటల వాసనలు, నవ్వులు, సరదా కబుర్లు, వాతావరణమంతా ఎంతో ఆహ్లాదంగా ఉంది. మీరు కూడా ఆ సంతోషంలో మునిగిపోయి అందరితో నవ్వుతూ మాట్లాడుతున్నారు. అంతలోని మీ బంధువుల్లో ఒకరు మీ దగ్గరికొచ్చి
అంతే, ఆ ఒక్క మాట, ఆ ఒక్క మాట చాలు. అప్పటిదాకా ఉన్న సంతోషమంతా ఒక్కసారిగా ఆవిరైపోయినట్టు అనిపిస్తుంది. ఆ మాట వినగానే అది నేరుగా ఒక పదునైన బాణంలా మనసుకి గుచ్చుకుంటుంది. పైకి మాత్రం ఏమీ తెలియనట్టు, బాధపడనట్టు ఒక బలవంతపు చిరునవ్వు నవ్వుతాం. కాని లోపల మాత్రం చెప్పలేని ఒక రకమైన బాధ, అవమానం. ఆ క్షణం నుంచి ఆ పండగలో ఉన్న ఏ ఆనందం మనకు కనిపించదు. ఆ మాటే పదే పదే మనసులో తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా మనం దీని గురించి లోతుగా ఆలోచించామా? అసలు ఎవరో అన్న ఆ ఒక్క మాటకు మన మూడ్ని, మన ఆత్మవిశ్వాసాన్ని అంతలా దెబ్బతీసే శక్తి ఎక్కడ్నుంచొస్తుంది? ఈరోజు మనం దీని గురించే మాట్లాడుకోబోతున్నాం. ఈ మాటలు మనల్ని ఎందుకు అంతగా బాధిస్తాయో, దాని వెనుకున్న సైకాలజీని అర్థం చేసుకుందాం. అంతేకాదు, ఇలాంటి పరిస్థితుల్లో మన మానసిక ప్రశాంతతను మనం ఎలా కాపాడుకోవాలో కొన్ని ప్రాక్టికల్ మార్గాల గురించి కూడా వివరంగా చర్చిద్దాం. సరే, ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. ఇక్కడ సమస్య కేవలం ఆ మాటల్లోనే లేదు, అంటే ఆ వాక్యంలోనే కాదు. అసలు విషయమేంటంటే ఆ మాటల్ని మన మెదడు ఎలా తీసుకుంటుంది, దానికి ఎలాంటి అర్థాన్నిస్తోంది అనే దానిలోనే అసలు రహస్యం దాగి ఉంది. వాళ్ళు అనే మాట వేరు, మన మెదడు దాన్ని ప్రాసెస్ చేసుకుని వినే అర్థం పూర్తిగా వేరు. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. ఇది గమనించారా ఎప్పుడైనా? చాలాసార్లు వాళ్ళేమంటారంటే, నీ మంచికోసమే చెప్తున్నాం, లేదంటే విషయం సీరియస్ అయ్యాక ఊరికే జోక్ చేశాన్లే, దానికింత ఫీలవ్వాలా అంటారు. కాని ఆ మాట మన చెవిలో పడేసరికి మన మెదడు దాన్ని ఫిల్టర్ చేస్తుంది. దాన్ని ఒక వ్యక్తిగత దాడిలా, మనల్ని జడ్జ్ చేస్తున్నట్టుగా తీసుకుంటుంది. వాళ్ల ఉద్దేశం ఏదైనా సరే, ఆ మాట మన లోపలికి వెళ్లేసరికి నా శరీరంలో ఏదో పెద్ద లోపముంది, నేనందర్లా సరిగ్గా లేను, లేదా వీళ్ళెవరూ నన్ను అంగీకరించట్లేదు అని ఒక బలమైన భావనగా మారిపోతుంది. అసలు మన బ్రెయిన్ ఎందుకు ఇంత నెగటివ్గా రియాక్ట్ అవుతుందంటే, మన మెదడు కొన్ని వేల సంవత్సరాలుగా ఒకే విధంగా ప్రోగ్రామ్ చేయబడి ఉంది. ఆది మానవుడి కాలంలో ఒక గుంపులో ఉండడమనేది బతకడానికి చాలా అవసరం. ఎవరైనా గుంపు నుండి వెలివేయబడితే వాళ్ళు ఒంటరిగా బతకడం చాలా కష్టం. అందుకే మన గుంపు, మనవాళ్లు మనల్ని ఆమోదించడమనేది మన మనుగడకు అత్యవసరమన్నమాట.
ఆ పాత ప్రోగ్రామింగ్ ఇప్పటికీ మనలో అలాగే ఉంది. మన కుటుంబం, మన బంధువులు మన రూపాన్ని విమర్శించినప్పుడు మన మెదడు దాని ఒక ప్రమాద సంకేతంగా తీసుకుంటుంది. అయ్యో, వీళ్ళు నన్ను తిరస్కరిస్తున్నారు, నేను సేఫ్ కాదు అని లోపలొక అలారం మోగుతుంది. అందుకే ఆ మాటలు మనల్ని అంత లోతుగా గాయపరుస్తాయి.
చూడండి, ఆ ఒక్క కామెంట్తో మొదలైన చిన్న అలజడి నెమ్మదిగా మన రోజువారీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో. ఆ మాటల గురించే మనం పదే పదే ఆలోచిస్తూ ఉండటం వల్ల ఒత్తిడి, ఆందోళన మొదలవుతాయి. ఆ బాధ నుండి, ఆ ఒత్తిడి నుండి బయటపడటానికి మనలో చాలామంది తెలియకుండానే టీవీ చూస్తూ ఎక్కువ తినడం లేదా స్వీట్స్ తినడం ఇలాంటివి చేస్తుంటారు. దీన్నే ఎమోషనల్ ఈటింగ్ అంటారు. రాత్రి పడుకున్నప్పుడు కూడా అవే ఆలోచనలు మనసులో తిరుగుతూ ఉంటాయి. దానివల్ల సరిగ్గా నిద్రపట్టదు. ఇదంతా ఒకదానికొకటి ముడిపడి ఒక విష వలయంలా మారిపోయి మన శారీరక, మానసిక ఆరోగ్యాన్ని నెమ్మదిగా దెబ్బతీస్తోంది. మన సమాజంలో ఆరోగ్యం గురించి, అందం గురించి కొన్ని తప్పుడు నమ్మకాలు చాలా బలంగా పాతుకుపోయాయి. ఇప్పుడు మనం అలాంటి కొన్ని సాధారణ అపోహలను ఒక్కొక్కటిగా తొలగించి అసలైన ఆరోగ్యమంటేంటో స్పష్టంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇది మనం తరచుగా వినే అతి పెద్ద అపోహల్లో ఒకటి. సన్నగా ఉన్నంత మాత్రాన ఒకరు 100% ఆరోగ్యంగా ఉన్నారని మనం చెప్పలేం. అలాగే కాస్త బొద్దుగా ఉన్నంత మాత్రాన వాళ్లు అనారోగ్యంతో ఉన్నారని కూడా నిర్ధారించలేం. నిజమైన ఆరోగ్యం బయటకు కనిపించే రూపంలో కాదు, మన శరీరం లోపల అవయవాలన్నీ ఎంత సమర్థవంతంగా పనిచేస్తున్నాయి అనేదానిమీద ఆధారపడి ఉంటుంది. మీ బ్లడ్ రిపోర్ట్స్ ఎలా ఉన్నాయి? మీకు రాత్రిపూట ప్రశాంతంగా నిద్రపడుతుందా? రోజంతా మీరు ఎంత ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటున్నారో, ఇవన్నీ అసలైన ఆరోగ్యానికి నిజమైన కొలమాల.
చాలామంది పెద్దవాళ్లు ఏమనుకుంటారంటే, మనం కాస్త గట్టిగా చెబితేనే వాళ్లకు బుద్ధి వస్తుంది, అప్పుడే వాళ్లు మారి బరువు తగ్గుతారు అని. కాని సైన్స్ ఏం చెప్తోందంటే ఇది పూర్తిగా తప్పు. ఎవరైనా మన శరీరం గురించి నెగటివ్గా మాట్లాడినప్పుడు అది మనలో సిగ్గుని, అపరాధ భావనను కలుగుస్తుంది. ఆ భావనల నుండి బయటపడటానికి మన మెదడు మరింత ఎక్కువగా తినేలా మనల్ని ప్రేరేపిస్తుంది. నిజమైన, శాశ్వతమైన మార్పనేది భయం వల్ల రాదు, ప్రేమ వల్ల మాత్రమే వస్తుంది. మన శరీరం మీద మనకు ప్రేమ, గౌరవం ఉన్నప్పుడే దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలనే ఆలోచన మనకొస్తుంది. మన సంస్కృతిలో కుటుంబానికి, పెద్దల మాటలకు చాలా విలువిస్తాం. అది చాలా మంచి విషయం. కానీ ప్రేమ పేరుతో మనల్ని మానసికంగా బాధపెట్టే మాటలను ప్రతిసారీ మౌనంగా భరించాల్సిన అవసరం లేదు. లేదు, ఈ విషయం గురించి మాట్లాడటం నాకిబ్బందిగా ఉంది అని ప్రశాంతంగా చెప్పడం అగౌరవం కాదు, అది స్వీయ గౌరవం. మన మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మన ప్రథమ బాధ్యత. ఇలా ఆరోగ్యకరమైన హద్దులు అంటే బౌండరీలు పెట్టుకోవడం ద్వారా మనం మనల్ని మనం గౌరవించుకుంటున్నట్టే. అలాగే ఇతరులతో కూడా మన సంబంధాన్ని మరింత ఆరోగ్యకరంగా మార్చుకుంటున్నట్టే.
ఈ సంఖ్యను ఒకసారి చూడండి. 1,00,000.
ఇది ప్రతిరోజు మన గుండె మన కోసం కొట్టుకునే సార్లు. అవును, సుమారుగా 1,00,000 సార్లు. ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా మనం నిద్రపోతున్నప్పుడు కూడా మన గుండె మనల్ని బతికించడం కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. ఒక్క క్షణం దీని గురించి ఆలోచించండి.
మనం మన శరీరాన్ని ఇతరుల కళ్లతో చూడటం ఆపేయాలి. మన శరీరం అనేది అద్దంలో చూసుకోవడానికో నలుగురికి ప్రదర్శించడానికో ఉన్న ఒక అలంకరణ వస్తువు కాదు. అది మన ప్రాణ స్నేహితుడు. మన జీవిత ప్రయాణంలో మనకు అండగా నిల్చే ఒక అద్భుతమైన మద్దతు వ్యవస్థ. మనం నడవటానికి, మాట్లాడటానికి, ఆలోచించటానికి, ఆనందాన్ని, బాధని అనుభూతి చెందడానికి అన్నింటికీ ఆధారభూతమైన ఒక అద్భుతం మన శరీరం. ఎవలో అన్న ఒక్క మాట కోసం ఇంత గొప్ప వ్యవస్థను తక్కువ చేసి చూడటం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఈ ఆలోచనను మనసులో ఉంచుకుని మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో కొన్ని పద్ధతులను చూద్దాం.
సరే, ఇప్పటివరకు మనం సమస్యేంటో, దాని వెనుక ఉన్న మనస్తత్వశాస్త్రమేంటో అర్థం చేసుకుందాం. ఇప్పుడు పరిష్కారం వైపడుగులు వేద్దాం. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు మన మెదడులోని ఆ పాత సామాజిక ఆమోదం ప్రోగ్రామింగ్ వల్ల మనమంతలా బాధపడతాం కదా. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ 3 దశల ప్రణాళిక ఆ పాత స్పందనను అధిగమించి స్పృహతో ధైర్యంగా వ్యవహరించడానికి మనకు సహాయపడుతుంది. దీన్ని మీ మానసిక కవచంలా భావించండి. ఈ పద్ధతిని మనం చాలా సులభంగా 3 భాగాలుగా విభజించుకోవచ్చు. 1, ఆ ఫంక్షన్కు వెళ్లే ముందే మనం మానసికంగా ఎలా సిద్ధమవ్వాలి. 2, ఫంక్షన్లో ఉన్నప్పుడు అలాంటి వ్యాఖ్యలు ఎదురైతే తక్షణమే ఏమి చెయ్యాలి. మరియు 3, ఫంక్షన్ నుండి తిరిగి వచ్చిన తర్వాత మన మనసును ఎలా కుదురపరుచుకోవాలి, ఆ బాధ నుండి ఎలా బయటపడాలి. ఈ 3 దశలను ఇప్పుడు మనం వివరంగా చూద్దాం.
మొదటిది, వెళ్లే ముందు మానసికంగా సిద్ధమవడం. మనకు ముందే తెలుస్తుంది కదా, ఫలానా బంధువు ఖచ్చితంగా బరువు గురించే అడుగుతారని. దానికి మనం ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నామో ముందుగానే ఒక 2-3 వాక్యాలు మనసులో సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. ఉదాహరణకు, నా ఆరోగ్యం గురించి నేను జాగ్రత్తలు తీసుకుంటున్నాను, మీ కన్సర్న్కి చాలా thanks అని చెప్పవచ్చు. లేదా ఇంకా సింపుల్గా, ఈ టాపిక్ ఇప్పుడు వద్దు, మనం వేరే విషయం మాట్లాడుకుందాం అని కూడా చెప్పొచ్చు. అలాగే వెళ్లే ముందు ఒక 2 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని మీ శరీరం మీకోసం చేస్తున్న పనులను, అంటే మీరు శ్వాస తీసుకోవడం, చూడగలగడం, నడవగలగడం లాంటివి గుర్తు చేసుకుని దానికి మనసులో కృతజ్ఞతలు చెప్పండి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని అప్పటికప్పుడు పెంచుతుంది.
ఇక ఫంక్షన్లో ఉన్నప్పుడు ఎవరైనా అలాంటి కామెంట్ చెయ్యగానే వెంటనే రియాక్ట్ అవ్వద్దు. ఒక్క 5 సెకండ్లాగండి. ఒక లోతైన శ్వాస తీసుకుని నెమ్మదిగా వదలండి. ఇలా చేయడం వల్ల మీ నాడీ వ్యవస్థ శాంతిస్తుంది. మీ మెదడుకు ఇది ప్రమాదం కాదు, అంత కంట్రోల్లోనే ఉంది అనే సంకేతాన్నే పంపుతుంది. మీలో మీరే అనుకోండి, ఇది కేవలం వాళ్ల అభిప్రాయం మాత్రమే, ఇది నా గురించి ఉన్న నిజం కాదు అని. ఆ తర్వాత మీరు ముందుగా సిద్ధం చేసుకున్న సమాధానాన్ని చాలా ప్రశాంతంగా, నా శరీరం నా వ్యక్తిగత విషయమండి, మనం వేరేదైనా సంతోషకరమైన విషయం మాట్లాడుకుందామా అని చెప్పండి. మీ గొంతులో కోపం కన్నా ఒక స్థిరత్వం, స్పష్టత ఉండాలి.
ఫంక్షన్ అయి ఇంటికి వచ్చాక కూడా ఆ మాటలు ఇంకా మనసును తొలిచేస్తూ ఉండవచ్చు. అప్పుడు ఒక చిన్న పుస్తకం తీసుకుని ఆ రోజు జరిగిన సంభాషణను రాయండి. వాళ్ళు అన్న మాట పక్కన అది వాస్తవమా లేదా అభిప్రాయమా అని రాయండి. నువ్వు లావయ్యావు అనేది ఒక అభిప్రాయం మాత్రమే, అది ఫ్యాక్ట్ కాదు. నా ఆరోగ్యం నా చేతుల్లో ఉంది, నేను దానిపై పనిచేస్తున్నాను అనేది వాస్తవం. ఇలా చేయడం వల్ల మీకు చాలా స్పష్టత వస్తుంది. అలాగే మీకు మీరే ఒక చిన్న ఉత్తరం రాసుకోండి, ఒక స్నేహితుడికి రాసినట్టు. ఇలాంటి మాటలు విన్నా కూడా నువ్వు ధైర్యంగా ఉన్నావు, నిన్ను నేను అభినందిస్తున్నాను అని మిమ్మల్ని మీరు ఓదార్చుకోండి. ఇది మిమ్మల్ని మీరు ప్రేమించుకునే ఒక అద్భుతమైన ప్రక్రియ.
ఇప్పటివరకు మనం చర్చించిన విషయాలన్నింటి సారాంశం ఒక్కటే. మన విలువ మన శరీరంలోనో, మన బరువులోనో, మన రూపంలోనో లేదు. మన విలువ అంతకంటే చాలా గొప్పది. ఈ చివరి విభాగంలో ఆ ప్రధాన సందేశాన్ని మరింత బలంగా మన మనసులో నాటుకుందాం.
దయచేసి ఈ వాక్యాన్ని మీ మనసులో బలంగా ముద్రించుకోండి. మన బరువు వేయింగ్ మెషిన్ మీద కనిపించే ఒక నంబర్ మాత్రమే. అది ఈరోజొకటుంటుంది, రేపింకొకటుంటుంది. మన రూపం ఒక ఫోటోలాంటిది. ఈ క్షణానికొకలా ఉంటుంది, కాలంతో పాటు మారుతుంది. కాని మన వ్యక్తిత్వం, మన దయ, మన కష్టపడే తత్వం, మన ప్రేమించే గుణం, వీటికి ఏ కొలమానం లేదు. మన నిజమైన విలువ వీటిలోనే ఉంది, ఇతరులిచ్చే సర్టిఫికెట్లలో అస్సలు కాదు.
మన శరీరాన్ని ఎప్పుడూ ఒక సమస్యగా, దాన్ని సరిదిద్దాల్సిన ఒక ప్రాజెక్ట్గా చూడటం మనం ఆపేయాలి. మీ శరీరం మీ జీవిత ప్రయాణంలో మీతో పాటు ఉండే ఒక నమ్మకమైన భాగస్వామి. దాన్ని విమర్శించడం కాదు, దాన్ని ప్రేమించాలి, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ భాగస్వామ్య సంబంధాన్ని మనం ఎప్పుడైతే గౌరవిస్తామో, బయటి నుండి వచ్చే ఏ విమర్శ మనల్ని అంతగా బాధించలేదు.
ఈ విషయాన్ని మనం ముగించే ముందు మీకోసం ఒక చిన్న ప్రశ్న. ఒక్క క్షణం కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ఆలోచించండి. ఈరోజు మీ శరీరం మీకోసం చేసిన ఎన్నో పనులలో మీరు ఏ ఒక్క విషయానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నారు? అది మీరు పీల్చే శ్వాస కావచ్చు, మీరు చూస్తున్న ఈ దృశ్యం కావచ్చు, నడిచే అడుగులు కావచ్చు. ఆ కృతజ్ఞతా భావనను మీలో నింపుకోండి. ఎందుకంటే ఆ భావనే మీకు నిజమైన అచంచలమైన బలాన్నిస్తుంది.